అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని, అమ్మా నీ సేవకు తరలిన కదిలిన భక్తి తరంగాన్ని, అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని, అమ్మా నీ సేవకు తరలిన కదిలిన భక్తి తరంగాన్ని, అమ్మా నీ మహిమల చాటుగా పాటనైతానే లలితమ్మా నీ పాదధూళిలో రేణువునవుతానే, అమ్మా నీ మహిమ చాటగా పాటనైతానే లలితమ్మ నీ పాదధూళిలో రేణువునవుతానే. అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని, అమ్మా నీ సేవకు తరలిన భక్తి తరంగాన్ని, అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే లలితమ్మ నీ మెడలో మెరిసే హారమునవుతానే, అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే లలితమ్మ నీ మెడలో మెరిసే హారమవుతానే, అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని లలితమ్మ నీ సేవకు కదిలిన భక్తి తరంగాన్ని, అమ్మా నీ నామాలలో అక్షరమవుతానే లలితమ్మ నీ దరహాసాలలో అందమవుతానే, అమ్మా నీ నామాలల్లో అక్షరమవుతానే అమ్మా నీ దరహాసాలలో అందమవుతానే, అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని, అమ్మా నీ సేవకు తరలిన కదిలిన భక్తి తరంగాన్ని, అమ్మా నీ పల్లకి మోసే బోయనవుతానే లలితమ్మ ఉయ్యాలల సేవల పాటనవుతానే, అమ్మా నీ పల్లకి మోసే బోయనవుతానే లలితమ్మ ఉయ్యాలల సేవల పాటనవుతానే, అమ్మా నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని, అమ్మా నీ సేవకు తరలిన భక్తి తరంగాన్ని, అమ్మా నిన్ను నిదురపుచ్చే డోలను నేనే, అమ్మా నిన్ను నిదురపుచ్చే డోలను నేను అమ్మా, నా తోడ నీడ అన్నీ నీవేలే. జగదాంబ విశ్వాన్ని పాలించే మాతవు నీవే అమ్మా, నీ పూజకు పూసిన కదంబ పుష్పాన్ని అమ్మా, నీ సేవకు తరలిన భక్తి తరంగాన్ని అమ్మా, నీ పూజకు పూసిన భక్తి పుష్పాన్ని అమ్మా, నీ సేవకు కదిలిన భక్తి తరంగాన్ని.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.